Hey guys, మొత్తానికి అయితే srh గెలిచేసింది అనుకుంటానే ఉన్నాను, భారీ విజయం గెలిచిద్దని. మనం ఏమనుకున్నాం, ఫస్ట్ బ్యాటింగ్ అయితే మూడు వందలు కొట్టేస్తారు, సో ఈజీగా వాళ్ళని నూట యాభై కట్ట చేసేసి మన రన్ రేట్ అమాంతం పెంచేసుకుందాం అనుకున్నాం. కానీ మనకు బౌలింగ్ వచ్చింది, కానీ మన వాళ్ళు విరుచుకు పడేసారు బౌలింగ్. వాళ్ళని వంద లోపల అవుట్ చేసేసాం, మనం దాన్ని ఆరు ఓవర్లో చేజ్ చేసాం. అసలు మన రన్ రేట్ అయితే భయంకరంగా పెరిగిపోయింది. రన్ రేట్ పెరిగిపోయింది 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 రన్ రేట్ పెరిగిపోయింది, వెళ్ళిపోతాం, పెరిగిపోయింది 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 పెరిగిపోయింది.
ఏయ్ ఏ కాంతి,
ఇక్కడ ఉన్నానేంది, మన స్టూడియోలో ఉండాలి కదా.
ఏందిరా స్టూడియోలో ఉండేది? ఏంది పట్టపగలే కలగంట, అర్ధరాత్రి కలగంటున్నావు ఏంది?
ఊరి అమ్మ, ఇదంతా కళ. సర్లేదైతే ఉంది, srh గెలిచింది కదా మ్యాచ్. బా వీడియో చేద్దాం, ఆనందంలో ఉన్నా.
ఏంది ఏంది గెలిచేది క్రాంతి? ఏమనుకుంటున్నా నీకు తెలియదు, నువ్వు మ్యాచ్ చూడలేదు నువ్వు. నువ్వు ఆడకరా, నువ్వు ఆడకరా, నువ్వు ఆడకరా, ఆడ మాట్లాడుకుందాం మొత్తం మొత్తం అంతా ఆడకరా, ఆడ మాట్లాడదాం మనం.
ఏ నువ్వు అతి చేయొద్దు, srh మ్యాచ్ గెలి పదరా చూసుకుందాం. ఏంది అసలు ఏంది ఏంది చూపిస్తాను. srh match గెలిచింది కదా, ఏం పెద్ద విషయం ఏంది? ఈరోజు ఇచ్చేస్తా నీకు, మామూలుగా ఉండదు, రక్త కన్నీరే.
అరవకుండా ఒకసారి చూడు, జస్ట్ చూడు.
No result due to Raina.
వర్షం మరి నీ దరిద్రం అట్టుంది.
వర్షమేందిరా,
ఒరే అంత ఎండ, భయంకరమైన ఎండ పడతా ఉన్న ప్లేస్లో ఎస్ఆర్హెచ్ఓలు నూట ముప్పై మూడుకి మ్యాచ్ ఫినిష్ చేసిన ప్లేస్లో ఏందిరా వర్షం పడేది ఆగిపోయేది ఏందిరా?
వర్షం పట్టమేందిరా,
ఒకటి ఒకటి పాయింట్ వచ్చి srh ఎలిమినేట్ అయిపోవటం ఏందిరా? నీ దరిద్రం ఎట్ట అంటుకుందంటే పాపం వాళ్ళకి, srh వాళ్ళకి అంత బౌలింగ్ వేసి ఎప్పుడు లేని విధంగా టాప్ క్లాస్ బౌలింగ్ వేసారు, సతికిలు పడిపోయారు.
వర్షం పడి మ్యాచ్ పోవటమేందిరా? అంత ఎండ, అసలు తలకాయ పగిలిపోయే ఎండ ఉంటే ఆ వర్షం పట్ట అప్పుడు దాకా బాగానే ఉంది కదా, చినుకులు కూడా పడలేదు కదరా.
ఆ పగిలిపోయి అంటుంది పడలేదు. ఇప్పుడు తర్వాత చినుకు చినుకు సవడ పడింది, ఆ తర్వాత పెద్ద వర్షం పడింది. అసలు ఎండ కూడా వెళ్ళ
అంటే ఫస్ట్ వాళ్ళు బ్యాటింగ్ ఆడేదాకా వర్షం పడలా, బ్యాటింగ్ ఆడి వెళ్ళిపోయిన తర్వాత వర్షం పడింది.
పడలా, శ్రమించారు, వర్షం పడింది.
అది కూడా మ్యాచ్ స్టార్ట్ అవ్వలేనంత వర్షం పడిందా?
అదే జరిగింది మామూలుగా.
అమ్మ దరిద్రం ఏందో. నేను ఐదు పవర్ ప్లేలోనే ఐదు వికెట్లు తీసేస్తే ఇంక మ్యాచ్ మనం గెలిచేసాం. గెలవటం పక్కన పెడితే రన్ రేట్ బూస్ట్ అయ్యిద్దని నేను అనుకుంటుంటే మధ్యలో వరుణ దేవుడు వచ్చాడు.
మరి అంతేగా.
దేవుడు అన్న తర్వాత కనికరించాలి కదా, dc వాళ్ళని కనికరించాడు.
నువ్వు నీ నీ దరిద్రం నీ దరిద్రం నీ దరిద్రానికి ఏది కూడా అడ్డలేదు క్రాంతి. అంత పటిష్టంగా ఉందన్నమాట నీది. అసలుకి ఎందుకు ఏదేదో అందాం అనుకున్నాను కానీ నాకు మాటలు రావట్లా. అసలు నీ దరిద్రానికి పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు కూడా చెప్పలేకపోతున్నారు అసలు నీ దరిద్రం ఏందని. ఆ రేంజ్లో ఆ రేంజ్లో ఉందరా నీది. అసలు గెలిచే మ్యాచ్ సరదాగా వెళ్ళిపోయి వర్షం బయట ఇదే పోవటం ఏందిరా? పవర్ ప్లేలో కొట్టేసి ఉండేవాళ్ళు, భయంకరంగా రన్ రేట్ వచ్చి ఉండేది, కొంచెం హోప్స్ పెంచుకునే వాళ్ళు ఇన్ని ఉండేవి.
అదంతా తీసిపడి ఇప్పుడు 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 వర్షాకాలం అనుకో అది ఓకే, సరే దీనికి ముందు రోజు నుంచి వర్షాలు పడుతున్నాయి అనుకో అది ఓకే, సరే పొద్దున కొన్ని చినుకులు పడినాయి అంటే అది ఓకే.
ఎలిమినేట్ చేసి పడేసావు, ఎలిమినేట్ చేసి పడేసావు. ఓకే ఓకే అది ఓకే.
అసలు నెల రోజుల నుంచి వర్షం లేదు, ఈరోజు మన దగ్గర వడగళ్ళ వాన పడింది, చీరాల్లో వడగళ్ళ వాన పడింది.
ఇక్కడ పడిందిగా, మొన్న పడింది, ఇక్కడ వడగండ్ల వాన పడిందిగా.
నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టా.
అవును, అదే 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 ఆడికెళ్ళింది, ఆ వడగండ్లు ఆడికెళ్ళి
దీని అమ్మ వడగళ్ళు,
అదే ఆడికెళ్ళి పట్టుకొని పడి ఇచ్చింది, కరెక్ట్ టైంలో ఇచ్చింది మాత్రం.
మా జీవితం
రాత్రి పడింది,
అంటే ఇది మన దగ్గర ఏడబడి అది మ్యాచ్ టైం ఆడికి వెళ్ళింది కరెక్ట్గా.
ఆశ్చర్యంగా ఆడికి వెళ్ళి ఆడబడింది.
నీ అమ్మ టైమింగ్ ఏందిరా, దేవుడు రాసిన స్క్రిప్ట్ కూడా అట్లా ఉండదు కదరా.
పాపం
అది వన్స్ ఎంత ఆశతో ఉన్నాను తెలుసా నేను.
డిసైడ్ అయిపోయిన మ్యాచ్. నేను కూడా అనుకున్నా, నువ్వు పడుకున్నావు
ఐదు వికెట్లు పడంగా నిద్రపోయాను నేను. నాకు ఇంకెందుకు ఎవడు మ్యాచ్ చూస్తాడు చెప్పు. ప్యాట్ కమ్మిన్స్ ఈ అసలు ఈ రేంజ్ బౌలింగ్ ముందే ఉండొచ్చుగా.
ఫస్ట్ స్టార్టింగ్ రెండు వికెట్లు ముందే ఉండే ఎన్ని మ్యాచ్లు గెలిచిండేవాళ్ళు.
సరే ఈ రోజైనా వేసాడు సంతోషం. ఫస్ట్ ఓవర్లో first ball wicket, second ఓవర్లో second ball first ball wicket, third ఓవర్లో ఫస్ట్ బాల్ వికెట్, మళ్ళీ ఫోర్త్ వికెట్ కూడా మనోడే మంచి క్యాచ్ పట్టాడు.
wicket wicket వికెట్ తీసాడు మరి.
మూడు మనోడు ఇషన్ కిషన్ క్యాచ్లే మరి మళ్ళీ దూకి పెట్టాడు.
అవును అవును,
ఏందిరా తర్వాత వచ్చిన వాళ్ళందరూ వికెట్లు తీసే. ఉనద్కత్ అయితే నాలుగు ఎకనామీ ఇచ్చి వెళ్ళిపోయాడు.
అందరూ బౌలింగ్ బాగా వేశారు క్రాంతి. బౌలింగ్ బాగా అయిన వాళ్ళు అంటే ఎవరు లేరు, అందరూ బాగానే వేశారు, బాగా పర్ఫామ్ చేశారు.
బా
కాకపోతే దరిద్రం ఉంది నీది, నీ దరిద్రం వల్ల వాళ్ళకి ఆనకట్టబడి మ్యాచ్ తునాతునకలు అయిపోయింది.
గైస్ ఇది అన్బిలీవబుల్, నాకు ఇప్పటికీ అర్థం కావట్లే అసలు ఏంటంటే అంత మా ఇప్పుడు ఇదే ఇది కలయమో అనిపిస్తుంది నాకు అసలు.
అది అంతే. లేదు, ఇదే నిజం, ఇదే ఇదే నిజం.
గిచ్చు పా ఏంట్రా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయిరా.
వస్తాయి మరి గూస్ బంప్స్ ఎందుకు వస్తాయి? ఓడిపోతే మ్యాచ్ ఓడిపోతే గూస్ బంప్స్ ఎందుకు వస్తాయి?
ఇంటికేగా ఎస్ఆర్హెచ్ అస్సామేగా
వెళ్ళిపోయింది ఆల్రెడీ, ఈ ఎలిమినేటెడ్ పడిపోయింది కాదు, ఈ పడింది చూడు సింబలు.
చూపి బాగా తట్టుకోలేను.
మూడు నీ రెండు టీంలు ఈ ఇదిగో ఇదిగో చూడు, చూసి తెరిచిపోదుగా.
వద్దు వద్దులే వద్దు వద్దులే నాన్న.
రెండు టీంలు ఈ పడినాయి.
పా
కానీ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయిలే వాటితో కంపేర్ చేసుకుంటే. సెవెన్ పాయింట్స్ సెవెన్కి వచ్చారు, తలవలేదు,
ఎలిమినేట్ అయిపోయిన తర్వాత సెవెన్ పాయింట్స్ ఏం చేసుకోమంట. కావ్య మారని తట్టుకోలేకపోయిందిగా.
తల అయిపోయింది, గుండె పగిలిపోయింది కావ్య మార్మకి, గుండె పగిలిపోయినారు.
వీళ్ళు మొన్నటి దాకేమో వీళ్ళు ఆడి చావాల, ఆడిన రోజేమో దేవుడు ఆడొద్దురా మీరు అంటాడు. ఇందిరా మా ఎస్ఆర్కి ఎస్ఆర్హెచ్కి దరిద్రం.
అంతే మరి, నువ్వు ఎప్పుడైతే ఆక్షన్లో తొండి చేసి ఎస్ఆర్హెచ్ని తీసుకున్నావో అప్పుడే పతనం స్టార్ట్ అయిపోయింది.
నువ్వు అటు ఇటు తిరిగి ఆక్షన్ దగ్గరికి వెళ్ళబాక.
ఆక్షన్ దగ్గరికి రావాలి, ఏదైనా ట్రాన్స్పరెంట్గా జరగాలి. ట్రాన్స్పరెంట్గా జరగకపోతే ఇట్లాగే జరిగిద్ది. అప్పుడు ఆ రోజు ట్రాన్స్పరెంట్గా నాకు ఆక్షన్లో నాకు ఎక్కువ అమౌంట్ ఉంది, నేను ఎస్ఆర్హెచ్ కోసం అంత వెచ్చించి ఉంచాను, అప్పుడు నాకు ఎస్ఆర్హెచ్ ఇచ్చినట్టయితే మ్యాచ్ దాకా వచ్చి ఉండేదేమో, అసలు టాప్లో ఉండుండేదేమో, rcb ప్లేస్లో ఉండుండేదేమో ఎస్ఆర్హెచ్, ఎవరికి తెలుసు, అదే జరుగుండేది. కేవలం నీ స్వలాభం కోసం చూసుకొని నీ దరిద్రాన్ని వాళ్ళ కంటగట్టి నేలపాలు చేసేవారు ఆ టీంని. బంగారం లాంటి టీం రా అది, ఎట్లాంటి టీం రా అది, బంగారం లాంటి టీం రా, ఆ టీంని నేలపాలు చేసావు కదరా. ఛా,
చమ్మ దరిద్రం ఏంది ఇంకా నా నోట్లో నుంచి మాటలు రావట్లేదు. ఎందుకంటే చాలా ఆవేదనగా ఉన్నా వరుసగా మ్యాచ్లు ఓడిపోయి ఇప్పుడు ఒక్కొక్క పాయింట్గా మళ్ళీ మళ్ళీ రౌండ్ ఫిగర్లోకి వచ్చింది, మళ్ళీ ఈవెన్ నెంబర్స్లోకి వచ్చేసి.
కమ్బ్యాక్ ఒక్కొక్క పాయింట్ రౌండ్ ఫిగర్లోకి వచ్చింది. అరవై రెండు అరవై రెండు నలభై ఎనిమిది,
ఓ అంటే ఏందిరా పద్నాలుగు పాయింట్లు తేడా ఉందా?
సెవెన్ మ్యాచెస్ తేడా ఉంది. భారీ భారీ గ్యాప్ పెట్టాం కదా, భారీ గ్యాప్ పెట్టిల్లా.
ఉందే పదిహేను మ్యాచ్లు కదరా.
ఇంకెన్ని మ్యాచ్లు ఉన్నాయి మొత్తం మీద మర్చిపోయాను ఆల్రెడీ.
ఇంకా పదిహేను పదిహేడు మ్యాచ్లు ఉన్నాయి,
ఆ ఫిఫ్టీ పదిహేను పదిహేడు కాదు, ఒక నిమిషం ఉండు, ట్వంటీ ట్వంటీ మ్యాచెస్ ఉంటాయి.
ఇరవై దాకా ఉంటాయిలే.
ఎందుకంటే ఇది match number match number match number fifty five.
Fifty five
ఇంకా పంతొమ్మిది మ్యాచ్లు ఉన్నాయి రా, నైన్ మ్యాచెస్.
పంతొమ్మిది మ్యాచ్లు ఉన్నాయి. అది చెప్పాగా పంతొమ్మిది మ్యాచ్లు ఉన్నాయి. ఓ పంతొమ్మిది మ్యాచ్ల్లో మనం దాదాపు పద్నాలుగు దాకా కొట్టాలా,
కష్టం, అది అవ్వదు, అయ్యే పని కాదు.
అయ్యింది ఛాన్స్ ఉంది. ఇది ఇండియన్ పాసిబుల్ లీగ్, ఏ దీనిలో ఏదైనా పాసిబుల్లే.
ఎందుకుంది ఆ పాసిబిలిటీతోనే కదా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయింది.
కానీ ఒక ఒకటి ఏంటంటే మాకు ఒక పాజిటివ్ ఏంటంటే ఇది dc ఓడిపోయే మ్యాచ్ కాబట్టి వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళ కొంచెం ప్లే అంటే పాయింట్ ఒక పాయింట్ వచ్చింది కాబట్టి ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ కొంచెం మెరుగుపడ్డాయి.
వాళ్ళు గెలవాలి, ఇది వచ్చింది కాబట్టి. ఆహా, ఎందుకు వెరుగుపడ్డి?
అది మాత్రం కొంచెం
lsg వాళ్ళు ఏమైనా చూస్తా ఉంటారు అనుకున్నావు ఏంది నువ్వు పాయింట్స్ టేబుల్లో అని చెప్పని?
అరే అది అక్కడ దాకా వెళ్ళబాకరా, ఈ మ్యాచ్ గురించి చెప్తున్నాను రా నేను.
ఈ మ్యాచ్ గురించి ఎందుకు చెప్తావు నువ్వు? ఇదిగో kkr ఉంది, lsg కూడా కాదు, kkr ఉంది. kkr మీటింగ్, అబ్బా ఒక టీవీని తీసుకొస్తున్నా నైస్గా, ఓ టీవీని తెస్తున్నాడు అయ్యో, అబ్బా లైన్లో పెడుతున్నాడు అయ్యో ఒక టీవీని.
మనం లైన్లో పెడతాం కదా, మనం ఏ ఉంటాయి కదా ఏంది
కానీ పైన మూడింటిని క్రాస్ చేయడం అంటే అది అసాధ్యం. వీళ్ళందరూ ఒక ప్లేస్, ఒకటే ఒక ప్లేసిబుల్, ఒకటే ఒక ప్లేసు పాసిబిలిటీ ఉంది, అది జీటీది అంతే.
అసాధ్యం ఏం కాదులే, సాధ్యం, పాసిబుల్ పాసిబిలిటీ ఉందిలే.
gt కిందకు వచ్చి వేరే టీం ఏదైనా పైకి వెళ్ళాలి అంతే.
అరే ఎట్ట అరే mi పదమూడు పదకొండు మ్యాచ్లు ఆడితే పద్నాలుగు పాయింట్లు, gt పది మ్యాచ్లు ఆడితేనే పద్నాలుగు పాయింట్లు.
మిగతా వాళ్ళు
ఆ mi కంటే gt gt కంటే ఎంఐకి ఎక్కువ ఉంది. రేపు తెలిసిపోయిద్దిరా, రేపు తెలిసిపోయిద్దిరా.
రేపు తెలిసిపోయింది. రేపు రేపు కొడతాగా, రేపు తెలిసిపోయింది.
మడతేసి ఆ కుర్చీని మడత పెట్టి కుయ్యి కుయ్యి అని కొడతావు రేపు.
ఎవరు ముంబై అలాగే కొట్టేది?
ముంబై వాళ్ళు కాదు, gt కొట్టిద్ది.
ఏడ కొడతారు వాళ్ళకి, ఆ సత్తా ఎక్కడుంది? ఇప్పుడు ఎట్ట ఫామ్లోకి వచ్చారు, ఎట్ట ఫామ్లో, అరే ముంబై ఇండియన్స్ ఎంత ఫామ్లోకి వచ్చారు చూసావా?
gt వాళ్ళకి సత్తా లేదా అంటే ఇటు చూడు, gt ఎంత ఫామ్లోకి వచ్చింది.
gt ఫాము నిలబెట్టుకునే ఫామ్ కాదు అది, ఓడిపోతారు వాళ్ళు, కోల్పోయే ఫామ్ క్రాంతి అది, అది ఫామ్.
ఒరే ఏం మాట్లాడుతున్నావు, సిగ్గు శరం ఏమన్నా ఉందంటారు నీకు? మిమ్మల్ని ఫాములోకి తీసుకొచ్చింది ఎవడు? Delhi capitals.
ఆహా
వరుసగా ఓడిపోతా ఉంటే ఆ గెలిచే మ్యాచ్ కుండీ మ్యాచ్ని వీళ్ళు మూడు రన్అట్లు చేసి వరుసగా అక్కడ మీకు మొమెంటం ఇచ్చారు. అక్కడ మాకు మొమెంటం తగ్గింది, అదట చేంజ్, ఈ మొమెంటం ఎట్ట చేంజ్ అయింది.
మొమెంటం ఇస్తే, మొమెంటం ఇస్తే మేమా
అక్కడ మీ బతుకులకి అది మేము dc వాళ్ళు కనికరించకపోతే అసలు అదే మొమెంటం అయ్యేది మీకు.
ఏందిరా మొమెంటం అయ్యేది?
నాకు మంచి మాటలు రావురా అందులో.
మొమెంటం
ముంబై మ్యాచ్ అంటే నాకు దడదడగా ఉండిద్ది, గుండె దడ వచ్చేసింది నాకు ముంబై మ్యాచ్ అంటే.
నీకు దడదడగానే ఉంటుంది. మ్యాచ్ మార్చేస్తాడు ముంబై అంటే మ్యాచ్. నువ్వు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా కానీ మేమే ముంబైయే గెలిచింది. అది నువ్వు ఇప్పుడు యాంటీగా ఉన్నావు, యాంటీగా ఉన్నావు కాబట్టి ముంబై గెలిచింది. నిన్ను ముప్పు తిప్పలు పెట్టి గెలిచింది ముంబై. మళ్ళీ అది నీకు గెలుస్తారు గెలవరు అన్నట్టు తీసుకుని వచ్చి గెలిచింది.
వాళ్ళు గెలిస్తే అరే వాళ్ళు గెలిస్తే నాకు ప్రాబ్లం లేదురా. వాళ్ళ మ్యాచ్లు ఎట్టుంటాయి అంటే చేతిలోకి వచ్చిన మ్యాచ్లను లాక్కుంటారు.
చేతుల దాకా వచ్చి అటు పోతాయి, అట్లా వచ్చి అట్లా వెళ్తాడు,
అదే నేను నేను సపోర్ట్ చేశాను అనుకో ఓడిపోతారు.
అట్లా వచ్చి ఓడిపోతారు అది. అందుకనే ముంబై ఇండియన్స్ రేపు they are going to win. అది రేపైతే ముంబై ఇండియన్స్ గెలుస్తున్నారు,
లేదు, నాకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది. రేపు gt కంపల్సరీ అంటే కంపల్సరీ గెలిచిద్ది.
గెలవదు, అవకాశం లేదు, అవకాశం లేదు.
రేపు ఛాలెంజ్ మనం చేయాల్సిన ఛాలెంజ్ చేయలేకపోయాం కాబట్టి రేపు ఛాలెంజ్ పానీపూరిలో ఐస్ క్రీమ్లో ఉప్పు కారం వేసుకుని ఎట్టి పరిస్థితుల్లో తినాలి. నేను తేలేదు నువ్వు తేలేదు అని కాదు, కంపల్సరీ సరే నేనే తెచ్చి పెడతారా?
తీసుకొచ్చాను నేనైతే తేనరా, నేనేది దాన్ని నువ్వు తీసుకొచ్చుకో. ఆ, నువ్వు తీసుకొచ్చుకో. నేను ఆల్రెడీ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను.
నేనే తెచ్చి ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టు, ఐస్ క్రీమ్ తీసుకొచ్చు.
ఐస్ క్రీమ్ ఉప్పు కారం తీసుకొని వచ్చి సరే రెడీగా పెట్టించా నేను. నేను అది తీసుకురాలా, అది తీసుకురాలేదు, నువ్వు అది తీసుకురాలా.
సరే ఐస్ క్రీమ్ తీసుకురా నువ్వు, నేను గోళీలు తీసుకొని వస్తా, డబ్బాలు పూరీలు తీసుకొని వస్తా, ఓకేనా?
అది తీసుకొచ్చినప్పుడు చూద్దాం, తీసుకొచ్చినప్పుడు చూద్దాం.
రేపు మాత్రం ఓడిపోయినట్టు కంపల్సరీ ఛాలెంజ్ చేయాలి.
నేను ఒకవేళ ఓడిపోతే మాత్రం పోస్ట్ పోన్ చేస్తా దాన్ని.
ఇన్ కేసు మనం ఛాలెంజ్ చేయలేదంటే మాత్రం ఎవడైతే ఓడిపోయి ఛాలెంజ్ చేయలేదో వాడు అవతలోడికి ఎనానమస్గా విన్నపిచ్చేసేయాలి.
ఆ, ఆ. అబ్బా ఎన్నెందుకు ఈ వద్దు ఈ పెట్టబాక అంటే ఇన్ని రోజులు నువ్వు చేయకుండా ప్రొలాంగ్ చేసుకొని వచ్చి రేపు ఒకవేళ మ్యాచ్ ఓడిపోతే, రేపు ఒకవేళ మ్యాచ్ ఓడిపోతే నేను రేపు పోస్ట్పోన్ చేసుకుంటాను.
అంటే నువ్వు చేయవా? అంటే నువ్వు చేయవా రేపు? చేయి ఓడిపోతే చేయవా రేపు?
నీలా నువ్వు అట్లా పోస్ట్పోన్ చేసి అట్లా పోస్ట్పోన్ చేసుకుంటా నేను.
అట్లయితే వద్దులే, అట్లా ఛాలెంజ్ వద్దులే, అట్లాంటి జబ్బాకు మళ్ళీ వాళ్ళు ఊస్తారు, తుపుక్కని ఊసేస్తారు.
ఆ, ఆ. మరదే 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 అంటుంది, మరదే అంటుంది.
మొన్న వేసారు. నువ్వు మగోళ్ళలాగా ఆడగలవా లేదా రేపు?
అరే నేను తీసుకొచ్చి నువ్వేమేం తీసుకురారా, తిని లొప్ప లొట్టకనేసుకుని తప్పని తింటా నేను.
అది ఓకే కదా, ఛాలెంజ్ ఓకేగా, పోస్ట్ పోన్ చేయవుగా?
నా పెద్ద పెద్ద ఫరక పడదు, నా పెద్ద ఫరక పడదు.
ఫో పోస్ట్ పోన్ చెయ్యవు కదా, పోస్ట్ పోన్ చెయ్యవు కదా.
ఇన్ని ఛాలెంజెస్ చేసిన ఇన్ని ఇన్ని ఛాలెంజెస్ చేసిన నేను, ఇన్ని ఛాలెంజెస్ చేసిన నాకెందుకు నాకెందుకు చేయను చేయను.
అరే అరే పోస్ట్ పోన్ చెయ్యనని చెప్పురా, అయిపోయింది కదా. ఇన్ని ఇన్ని అంటావేంది? పోస్ట్ అరే దీనికి కిందది లేదు కాబట్టి, ధర్మాకోల్ ఉంది కాబట్టి బతికిపోయావు, లేకపోతే తల పగల కొట్టేసేవాడిని.
ఇన్ని చేశాను నేను ఛాలెంజెస్, ఇన్ని చేసాను అదే అదే పెద్ద లెక్క నాకు. నాకు అదో పెద్ద లెక్క.
ఒక మాట అడిగా ఛాలెంజ్ చేస్తావు కదా అని, చేస్తానంటే అయిపోయింది.
ఆ, ఆ.
దానికి ఇన్ని చేసావురా ఇన్ని చేసావు ఏంద్రా నువ్వు? నాకు మంచి మాటలు రావట్లేదు ఎందుకంటే అసలుకే srh వెళ్ళిపోయింది దానిలో ఉన్నా నేను, నాకు బింగిరి లేపొద్దు.
అవును అవును. ఇన్ని నువ్వు నువ్వు పోస్ట్ పోన్ చేసుకున్నావు, నువ్వు బింగిరి లేపేది ఏంది? నువ్వు ఇన్ని మ్యాచ్లు ఓడిపోయి చేయలేదని చెప్పేసి దాన్ని నేను ఇది చేస్తున్నాను అంతే.
నువ్వు తెచ్చుకోరా, చేసుకోరా. రేపు మాత్రం నేను కంపల్సరీ రేపు మాత్రం కంపల్సరీ నేను తెస్తాను.
ఆహా, అది చూడు, ఇది మాట, ఇది మాట, ఇది మాట. ఆ.
అది రేపు నేను గెలుస్తాను, gt గెలిచిద్ది, రేపు వీడి చేత తినిపిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో తిని తినిపిస్తాను.
గెలవదు gt, గెలవదు gt గెలవదురా, టాప్ ఫోర్ లో కూడా ఉండదురా, పక్కకు పంపించేసేస్తారా, lsg పైకి తీసుకుని వస్తారా. నాలుగు టీంలు, నాలుగు టీంలు కూడా నాయే ఉంటారా, చూస్తా ఉండు.
టాప్ ఫోర్లో ఉండదా?
ఛాలెంజ్ నిలబెడు గాయస్, చూడండి టాప్ ఫోర్ నాయే ఉంటాయి, నా టీమ్సే ఉంటాయి.
ఎందుకు lsg ఫోర్లోకి వచ్చిద్దా?
lsg ఫోర్త్ ప్లేస్లోకి వచ్చింది ఉంది, ఎందుకు లేదు?
సిగ్గుందా ఆ మాట చెప్పడానికి? పంతును చూసి కూడా నువ్వు ఆ మాట చెబుతున్నావా? అంత పంతమైంది నీకు.
అనవసరం రా పంత్ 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 పక్కన పడేసేసి పంత్ని నెక్స్ట్ మ్యాచ్ తీసేస్తాను కెప్టెన్.
పూర్ణిమ పని అయిపోయింది. పూర్ణిమ చెప్పా వన్ మ్యాచ్ వండర్ కూడా అని.
ఆహా ఆహా
స్టార్టింగ్లో ఏదో నాలుగు మ్యాచ్లు ఆడాడు, తర్వాత మొత్తం ఫెయిల్, మొత్తం ఫెయిల్, పూర్ణిమ మొత్తం ఫెయిల్ అయ్యాడు.
ఆహా ఆహా ఆహా
నెక్స్ట్ మ్యాచ్ కూడా ఫెయిల్ అవుతుంది, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అసలు lsg గురించి ఇప్పుడు వద్దు, lsg గురించి ఇప్పుడు వద్దు.
పూర్ణి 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 గురించి ఇప్పుడు
మనం మాట్లాడాల్సింది Mumbai Indians versus G T.
gt.
మా మా జీటీలో నేను చెప్పేదాకా నువ్వు ఆగట్లేదుగా, చెప్పిందాక నువ్వు ఆగట్లేదుగా, చెప్పిందాక నువ్వు ఆగట్లేదుగా, చెప్పిందాక నువ్వు ఆగట్లా.
gt అదే చెప్పలేకపోతున్నాడు. ముంబై ఇండియన్స్ వర్సెస్ gt అనేది కాసేపు కాసేపు ఆలోచించుకున్నావు చూసావు, అక్కడే నువ్వు ఓడిపోయావు. అంతసేపు అంతసేపు ఆగట్లేదు కాదు, అంతసేపు నువ్వు ఆలోచించకూడదు.
జీటీలో పదకొండు ప్లేయర్స్ ఆడతారు, ప్లస్ వన్ ఇంపాక్ట్ సబ్బు, ఓకేనా?
ఆడతారు అవును, అందరి టీంలో అంతే ఆడేది. ముంబైలో కూడా పదకొండు మంది ఆడతారు, పదకొండు ప్లస్
ముంబై ఇండియన్స్లో పదకొండు ప్లేయర్స్ ఆడతారు, plus two plus two plus two అనుకో, తిట్టుకోండి తిట్టుకోండి నన్ను, ఉన్న వాస్తవాలు చెప్తా నేను.
plus ఏంది? ఆహా, ఇది ఇది మీరు చేశారు, ఇది మీ ఇట్లా గెలుస్తున్నారా మీరు? ఇట్ట ఇట్ట అనుకుంటున్నారా? అవునవును అవును అవును అవునులే
మీకు ఎంపైర్లు ఏం ఫేవర్ చేస్తారా, రేపు ఏం ఫేవర్ చేస్తారో చూద్దాం.
అవును అవును అవునవునవును.
రేపు కూడా ముంబై మ్యాచ్ అంటే ఏదో కాంట్రవర్సీ జరగాల్సిందేనండి. అది ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా వేరే వాళ్ళకి అర్థమైద్ది ఇది, ఏదో ఒకటి జరగాల్సిందే.
ఆహా, చూద్దాం చూద్దాంగా చూద్దాంగా.
మళ్ళీ ఏదైనా అయిన తర్వాత కౌశిక్ అన్న రీల్ ఒకటి పెడతాడు, ఏంట్రా అబ్బాయిలు ఫిక్సింగ్ అంటున్నారు అది ఇదే ఏదో పెడతాడు, ఆ రీల్ మాకు షేర్ చేస్తారు.
<laughs>
ఇదే గొడవ.
యాక్చువల్గా ఏమైందంటే ఇదేదో కామెడీ చేస్తామనేది తెలుసు, కానీ కొంతమంది దాన్ని సీరియస్గా తీసుకొని ఆ కౌశిక్ అన్న పెట్టంగానే ఆ రీల్ నాకు షేర్ చేస్తారు, రీల్స్ వస్తా ఉంటారు నాకు, చూస్తా ఉన్నాను. ఎనీవే ఓకే వెరీ గుడ్, అది జనాలకు డౌట్ని క్లారిఫై చేయడంలో తప్పులేదు.
క్లారిఫై చేయడంలో తప్పులేదు, ఎందుకంటే చాలా మంది మామూలుగా అట్లా నిందలేస్తూ ఉంటారు కాబట్టి నీలాంటి వాళ్ళు ఆ నిందని తొలగించే
వెయ్యాలి, నింద వెయ్యాలి, మనం నింద వెయ్యాలి.
నిందలు తొలగించే వాళ్ళంటే అంటే
ఎందుకంటే మనం ముంబైకి ఆపోజిట్లో ఉన్నాం కానీ నింద వెయ్యాలి. నువ్వు దాన్ని డిఫెండ్ చేసుకునే మొగతనం నీకు ఉండాలా.
డిఫెండ్ చేసుకుంటున్నాగా లేదని చెప్తున్నాం. ఇక్కడ మామూలుగా రికల్టన్ రెచ్చిపోతున్నాడు, rohith sharma మామూలుగా అల్లాడిస్తున్నాడు, will jacks మో కేకలు, సూర్యకుమార్ యాదవ్ అయితే లాస్ట్ పదకొండు మ్యాచ్ల నుంచి ట్వంటీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేస్తానే ఉన్నాడు. ఇదే అది అసలు ప్రపంచంలో ఏ టీ ట్వంటీ లీగ్లో కూడా అంత కన్సిస్టెంట్ ప్లేయర్ అయితే లేడు.
చెప్పు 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 అబ్బో
Twenty five plus Tilak Varma కూడా అద్భుతంగా ఆడుతున్నారు. హార్దిక్ పాండ్యా అయితే పంచుకున్నారు మొన్న బాల్స్ పంచుకొని సపరేట్, నువ్వు ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు అన్నట్టు అట్టగొట్టారు.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసేసి నమన్ ధీర్ కూడా నెంబర్ వన్ ప్లేయర్, అతను దాకా తీసుకురానట్లు అసలు ఇవ్వట్ల అవకాశం ఇవ్వట్లా.
ఓకే ఓకే
దీపక్ చహార్, బో బోల్ట్, బుమ్రా, ఆ భాష మనకెందుకు, అతని మీద నాకు అంత అవగాహన లేదు అందుకని చెప్పేసి పక్కన పెట్టేసేసాను.
ఆ కార్బన్ భాషను వదిలేసేమైంది. సరే కానీ సరే సరే ఓకే ఓకే
కానీ మిగతా వాళ్ళందరూ కరణ్ శర్మ కానీ దీపక్ చహార్, నీకు ఒకటి చెప్పాలి క్రాంతి, కరణ్ శర్మ ఆ చెప్పండి, అయిపోయి నేను చెప్పని, కరణ్ శర్మ అనేవాడు లక్కీ చాంప్.
నీ టీం అయిపోయిందిగా, నీ టీం అయిపోయిందిగా, తెలుసులే
మనోడు ఎట్లా ఆడాడు ఏంది పక్కన పెట్టేస్తే లక్కీ చాంప్ అతను. సిఎస్కేలో ఉన్నప్పుడు కప్పు కొట్టాడు, ముంబైలో ఉన్నప్పుడు కప్పు కొట్టాడు, చెప్పే ముంబైలో ఉన్నప్పుడు కప్పు కొట్టాడు, ఎస్ఆర్హెచ్లో ఉన్నప్పుడు కప్పు కొట్టాడు, rcb వాళ్ళు ఒకసారి తీసుకుంటే చాలు మనోడు కప్పు కొట్టేస్తారు.
తెలుసులే, అవన్నీ పాత వీడియోస్లో చెప్పేసేవాళ్ళే, మళ్ళీ చెప్పాక.
అది
లాస్ట్ టైం rcbలో ఉన్నాడులే.
అంటే అట్ట కాదులే, ఒక రెండు మూడు రోజులు రెండు మూడు సీజన్లు రెండు మూడు సీజన్లే
అట్ట అబద్ధాలు మిస్లీడింగ్ చేయబాక జనాల్ని. నీది అయిపోయింది కదా, మా టీమ్స్ దగ్గరికి వస్తాం. సాయి సుదర్శన్ సుర్రు సుమ్మాడిస్తున్నాడు. శుభ్మన్, నేను నీ టీం అని చెప్పినప్పుడు మూసుకొని విన్నా, నాకు ఫ్లో బాగొట్టు బాగా.
కన్సిస్టెంట్గా ఉన్న ప్లేయర్స్లో. ఓకే చెప్పు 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 సార్ చెప్పు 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 చెప్పు
సాయి సుదర్శన్ సుర్రు సుమ్మాడిస్తున్నాడు, శుభ్మన్ గిల్ గలగల్లాడిస్తున్నాడు, జోస్ బట్లర్ మొక్కలు మొక్కలు నరిగేస్తున్నాడు, వాషింగ్టన్ సుందర్ ఉతికారేస్తున్నాడు, వాషింగ్ చేస్తున్నాడు, రాహుల్ తివాటియా తాట తీస్తున్నాడు, షారుఖ్ ఖాన్ చంపేస్తాడు దింపేస్తాడు ఖాన్ అంటాడు, రషీద్ ఖాన్ రషీద్ ఖాన్ కూడా ఖాన్ అంటాడు.
లేదు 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 సుర
నెక్స్ట్ సాయి కిషోర్, సాయి కిషోర్ కొంచెం సైలెంట్గా ఉంటాడు కానీ వికెట్లు బాగా తీస్తాడు. తర్వాత కగిసో రబాడ, రబ్బ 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 రమ్మ రబ్బ రబ్బ అంటుంది రంగు బరిసే.
జెరాల్డ్ కార్డ్జీ వచ్చాడు కాబట్టి
క్వాడ్జీగానే మేము పెట్టుకుంటాం, మేము రబాడకు చేస్తున్నాం.
ఆయన మీ మీరు
మొహమ్మద్ సిరాజు ప్రత్యేకంగా చెప్పాలా, సిరాజ్ మియా గురించి ప్రత్యేకంగా చెప్పాలా, మన హైదరాబాదుడు సూపర్గా వేస్తున్నాడు. ప్రసిద్ధ కృష్ణ ఎంత ముచ్చటగా బౌలింగ్ వేస్తున్నాడు. హైయెస్ట్ డాట్ బాల్స్ అంటే ఖలీల్ అహ్మద్ తర్వాతలో
సార్ చెప్పుకో.
సిరాజ్ ఉన్నాడు, ప్రసిద్ధ కృష్ణ ఉన్నాడు టాప్ ఫైవ్లో. ఓకే, ఇషాంత్ శర్మ వయసు మీద పడ్డా కానీ మీదకు బంతులేస్తున్నాడు.
ఇషాంత్ శర్మ లేడుగా.
అది మా team. First three Sai Sudharsan, Shubman Gill, Jos Buttler, ముగ్గురు మరాఠీలు మరమరాల్లాగా పిసికేస్తున్నారు అవతల. ఇంకేంది, ఇంక నువ్వేం చెప్పుకుంటావు చెప్పు.
ఏం చెప్పిండో చెప్పుకునేదిరా. ముంబై వాళ్ళు ఎట్లా ఎంత ఎంత ఫామ్లోకి రిటర్న్ అయ్యారు అనేది మనం కళ్ళారా చూస్తున్నాం ప్రత్యేకంగా. ప్రత్యేక అటుకెళ్తే అట్ట నువ్వు అయ్యి చూసుకుంటే ప్రత్యక్షంగా మనం చూసాము, ఆ డామినెన్స్ అనేది మనం చూపించాము.
చెప్తున్నా, చెప్పు చెప్పు చెప్పు.
డామినోస్ పిజ్జాని ఎట్లాగైతే పెడతారో అట్లా పెడతారనమాట వాళ్ళకి. వాళ్ళకి రేపు ఆ ముంబై వాళ్ళ బౌలింగ్ అటాక్ చూస్తే నీకు దడదడలాడిద్ది. యాభై ఏడు వికెట్లు తీశారు ఫాస్ట్ బౌలింగ్. ఎవరు తీలా, ఇంకెవరు తీయలేదన్ని వికెట్ టేకర్స్ మా వాళ్ళు అద్భుతంగా ఆడతారు. లాస్ట్ ఐదు గేముల్లో
శుభ్మన్ గిల్ లాస్ట్ ఫైవ్ గేమ్స్లో ఫోర్ ఫోర్ హాఫ్ సెంచరీస్, ఓన్లీ ఒకే మ్యాచ్లో రన్అట్ అయ్యాడు అంతే.
అయితే ఎవడికి ఉపయోగం? ఎవడికి ఉపయోగం?
ఆ రన్అట్ కూడా ఎట్లా కాంట్రవర్షియల్ అయిందా లేదా? రన్అట్ కూడా కాంట్రవర్షియల్ అయింది.
కాంట్రవర్సీ అయినా అది అవుటేగా.
నెక్స్ట్ గిల్లు సుదర్శన్ మంచి ఓపెనింగ్ స్టాండ్ అయ్యా, నాకు మంచి ఓపెనింగ్ స్టాండ్ బల్లల్లాడిస్తున్నారు. అసలు లాస్ట్ ఫైవ్ ఓపెనింగ్ స్టాండ్స్ చూడు, వన్ ట్వంటీ ఫోర్టీన్ ఇది ఒక్కటే ఫెయిల్ అయింది, one fourteen ninety three eighty seven. ఇది కదరా ఎవడికి ఉపయోగం అంటే గెలుస్తున్నావు మ్యాచ్లు.
ఎవడికి ఉపయోగం?
నువ్వు పదకొండు మ్యాచ్లు ఆడి ఎన్ని మ్యాచ్లు గెలిచావో మేము పది మ్యాచ్లు ఆడే గెలిచాం, ఒక మ్యాచ్ తక్కువగా ఉండే గెలిచాం,
ఈక్వలైజ్ చేస్తాం కదా రేపు. రేపు ఈక్వలైజ్ పన్నెండు మ్యాచ్లు పన్నెండు మ్యాచ్ల్లో మేము ఎనిమిది మ్యాచ్లు గెలుస్తాము, సిక్స్టీన్ పాయింట్స్ వచ్చేస్తాయి.
సమస్య లేదు కదా.
మీరు పది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లో ఉంటారు, ఫోర్టీన్ పాయింట్స్లోనే ఉంటారు మీరు. పదకొండు మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు ఫోర్టీన్.
చూద్దాంగా ఎవరనేది గాయస్. చెప్తున్నాను కదా చెప్తున్నాను కదా GT ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, క్రాంతి కస్కస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కింద కామెంట్స్లో GT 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 అని కామెంట్ చేయండి.
అవును మర్చిపోయా
అది
మర్చిపోయా మా దాంట్లో పదకొండు ప్లేయర్స్ పన్నెండు ఎక్స్ట్రా ఇంపాక్ట్ ప్లస్ టూ అని చెప్పన్నాం, మీ దాంట్లో కూడా ప్లస్ టూనే కదా.
లేదు లేదు గుజరాత్ అనేది
ఆశీష్ నెహ్రా వస్తాడు కదా, ఆశీష్ నెహ్రా వచ్చి చెవుగురుగుతూ ఉంటాడు కదా బ్యాక్గ్రౌండ్ నుంచి, ప్లస్ టూ కదా. అతను కూడా వేసుకోవాలి కదా మీరు. ప్రతి బాల్కి వచ్చేసి అని చెప్పేసి చెవుగురుగుతూ ఉంటాడు. సరే ఎనీవే ముంబై అయితే రేపు గెలుస్తుంది. నీ ప్రిడిక్షన్ ఏంటో చెప్పు, ఎవరు టాప్ స్కోర్ చేస్తారనేది ఒక్కసారి చెప్పేసేసి, నేను ఎవరు టాప్ స్కోర్ చేస్తారనేది ఖచ్చితంగా చెప్పేస్తాను.
నేనైతే
ఈలోపు ఈలోపు ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ Mumbai yellow colour love symbol గుద్దేసేసేయండి. At least ఒక త్రీ కే లైక్స్ కొట్టండి ముంబై తరపు నుంచి. GT తరపు నుంచి ఎన్ని కొట్టుకుంటారో మీ ఇష్టం అది.
గుజరాత్ టైటాన్స్లో టాప్ స్కోరర్ వచ్చేసి Shubman Gill Shubman Gill top scorer వచ్చేసి, వికెట్స్లో టాప్ వచ్చేసి ప్రసిద్ధ్ కృష్ణ.
సాయి సుదర్శన్ అంటావు, Shubman Gill, okay.
అది మ్యాచ్ అయితే మనమే గెలిచేది, అది గుర్తుపెట్టుకోండి.
సో సో నేనైతే ఈసారి మా హిట్ మ్యాన్ టాప్ స్కోరర్ అవుతాడని చెప్పేసి అనుకుంటున్నాను.
హిట్ మ్యాన్ రేపు పది లోపల మూసేయకపోతే అప్పుడు అడుగు, పది లోపలే మూసేస్తాం, Just ten.
అవన్నీ అయ్యే పని కాదు, హిట్ మ్యాన్ రేపు టాప్ స్కోరర్ అవుతాడు. అలాగే ఎక్కువ వికెట్స్ వచ్చేసి బోల్ట్కు పడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఓపెనింగ్లో అయితే వాళ్ళు ఫస్ట్ పవర్ ప్లేలోనే రెండు వికెట్లు తీసేస్తారు. శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ ఇద్దరు పవర్ ప్లేలోనే వెళ్ళిపోతారు. అది నా ప్రిడిక్షన్. ఉంటారు గైస్, బాయ్ బాయ్.